ఈ రోజు నైట్ ఫుల్ గా సూళ్లూరుపేటలో అయితే ఎంజాయ్ చేసాము. హాయ్ ఫ్రెండ్స్, మొన్న అయితే మేము సూళ్లూరుపేటకి అయితే వెళ్ళాము. సూళ్లూరుపేటకి ఎందుకు వెళ్ళాము అనుకుంటున్నారా? ఫ్లెమింగో ఫెస్టివల్ ఉంటే దాన్ని చూద్దాం అనేసి అయితే సూళ్లూరుపేటకి అయితే వెళ్ళాము. మనం వచ్చేసి రెండో రోజు అయితే పోయినాము, అంటే పద్దెనిమిదో తేదీ ఈవెంట్ జరిగే ప్లేస్ దగ్గరికి అయితే వెళ్ళిపోయాము. మేము పోయేదానికి ఐదున్నర అయ్యింది. ఎలాగోలాగా కష్టపడి అయితే ఆ జనాన్ని తప్పించుకొని లోపలికి అయితే వెళ్ళిపోయాము. లోపలకి రాగానే వాలీబాల్, కబడ్డీ, ఖోఖో అయితే ఆడుతా ఉన్నారు. ఇంక ఏడొచ్చి కాసేపు అయితే చూసుకుంటా ఉన్నాము. లోపల చూసుకుంటూ వెళ్తా ఉంటే ఈ కోవా బండి అయితే కనిపించింది. ఇంకా అది పెట్టింది ఎవరో కదా మా మామేను. ఇంకా ఆ బండి అయితే తీసుకున్నాను. ఇంకా దాన్ని తినేసిన వెంటనే పక్కనే రకరకాల షాపులు అయితే పెట్టినారు. ఇంకా అవి చూద్దామనేసి బయలుదేరాము.
ఇంకా
షాపులన్నీ చూసుకుంటూ పోతా ఉంటే ఈ రాకెట్స్ అయితే అయిపోయాయి. ఈ బొమ్మలకి తలకాయలు అయితే లేవు. ఇంకా మన తలకాయలు పెట్టి అయితే కొద్దిసేపు అయితే ఫోటోలు అయితే తీసుకున్నాము సరదాగా. ఇంకా పొద్దుపోయే కొందుకైతే జనాలు అయితే విపరీతంగా అయితే పెరిగిపోతా ఉన్నారు. ఇంకా ఎనిమిది గంటలకైతే ఈవెంట్ స్టార్ట్ అయిపోయింది. ఈ ఈవెంట్ గెస్ట్ గా వచ్చింది అనసూయ.
ఇంకా
ఆ ఈవెంట్ చూసుకొని మన వాళ్ళతో అయితే కొద్దిసేపు అయితే సరదాగా అయితే రెండు స్టెప్లు అయితే వేసాము. ఇంకా ఇంతలో మన సబ్స్క్రైబర్లు అయితే కలిసారు. ఇంకా మనం ఇక్కడ ఏం చేసాము నెక్స్ట్ వీడియోలో అయితే చూద్దాం.